పోలీసులు ఎంతగా ఉక్కుపాదం మోపుతున్న హైదరాబాద్లో డ్రగ్స్ దందా అంతకంతకు పెరుగుతోంది. మాదక ద్రవ్యాల నియంత్రణకు పక్కడ్బందీ చర్యలు తీసుకుంటున్న ముఠా ఆగడాలకు మాత్రం చెక్ పడ్డం లేదు. కొందరు కేటుగాళ్లు యువకుల్నే టార్గెట్ చేసుకుని మత్తుకు బానిసలుగా మార్చేస్తున్నారు. తాజాగా డాక్టర్ వృత్తికే కల కలంకం తెచ్చారు ప్రవర్తించాడో వ్యక్తి. ముషీరాబాద్లో వైద్యుడింట్లో డ్రగ్స్ పట్టుబడ్డం తీవ్ర కలకలం రేపుతోంది. దాదాపు మూడు లక్షల విలువైన డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ను అరెస్ట్ చేసిన పోలీసులు మరో ముగ్గురుపై కేసు నమోదు చేశారు. ముగ్గురు యువతుల యువకులతో కలిసి జాన్ పాల్ అనే డాక్టర్ ఢిల్లీ, బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించి అమ్మకాలు సాగిస్తున్నాడు. ముషీరాబాద్లో ఇంట్లో ఉంటూ డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్నాడు. పక్కా సమాచారంతో డాక్టర్ ఇంట్లో సోదాలు జరిపిన ఎక్సైజ్ ఎస్టీఎఫ్పీ బృందానికి భారీగా డ్రగ్స్ లభించింది. వైద్యుడింట్లో డ్రగ్స్ ను చూసి ఎక్సైజ్ పోలీసులు షాక్ అయ్యారు. ఈజీగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ముగ్గురు స్నేహితులు కలిసి డ్రగ్స్ దందా చేపట్టారు. హైదరాబాద్కు చెందిన ప్రమోద్, సందీప్, శరత్ అనే యువకులు బెంగళూరు, ఢిల్లీ నుంచి డ్రగ్స్ ను తీసుకొచ్చి డాక్టర్ జాన్ పాల్ నివాసంలో పెట్టి అమ్మకాలు సాగిస్తున్నారు. అందుకు డాక్టర్ సహకరించాడు. డాక్టర్ స్వయంగా డ్రగ్స్ వాడటంతో పాటు వాటిని అమ్మకాలు జరుపుతున్నట్లు ఎస్టీఎఫ్ పోలీసులు గుర్తించారు.
తండ్రి పేరు?
Salman Raj.
Salman Raj. Okay, ఎక్కడ ఉంటారు? లేదు, ఎక్కడ proper?
Proper Tenali sir, Andhra.
Andhra Tenali. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు?
ఇది ముషీరాబాద్.
ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు?
ఇది గాంధీ.
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్ గా చూపించండి.
ఓకే, ఉన్నాయి సార్.
ఉన్నాయా? చూపి.
పది మంది ఉన్నాయి సార్.
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్, ఇందులో ఓజీ ఉంది సార్. అది
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
హాఫ్ అవున్స్ అంటే fourteen grams.
Fourteen grams sir. Remaining
ఇదే కదా ఓజీ?
అదే O G sir.
Ganja, hybrid ganja,
Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్ ఇంకో ఇదేమో meth sir.
meth.
Cocaine, meth and cocaine ఉంది sir. Meth meth sir అది.
Okay, M D M A.
M D M A sir.
Okay,
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
coke కూడా ఉందా? ఇదేనా?